హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే, అందరికీ very very good morning. Latha, ఏం కూర వండుతున్నావు?
ఇగో చికెన్ వండుతానా.
చికెన్ వండుతున్నావా? వా, ఇవాళ సండే రోజున లత అయితే చికెన్ అయితే వండుతుంది. ఇగో ఇక్కడ అన్నం అయితే తాలింపు వేసింది, అంటే పొద్దున టిఫిన్ కిందికి. ఇవాళ మా టిఫిన్ అయితే పొద్దున్న అయిపోయింది టిఫిన్ సెంటరు. ఇక్కడ ఆ ఒక్క ప్లేటుకు ఒక్క ప్లేట్ మందం చట్నీ అవుతుంది, గట్టి చట్నీ అయితే పక్కకు పెట్టినాము. టిఫిన్ అయితే ఇవాళ సండే రోజున తొందరనే క్లోజ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇవాళ పొద్దున్నే టిఫిన్ అయిపోయింది కాబట్టి మేమైతే అన్నం తాలింపు వేసుకున్నాము. అలాగే చికెన్ అయితే వండుతున్నాము. చికెన్లో లత పుదీనా కొత్తిమీర అన్నీ వేస్తున్నావా?
ఎత్తన్నా.
అయ్యో టమాటా కూడా వేస్తుంది.
టమాటా ఎత్తే మంచి టేస్ట్ ఉంటుందని టమాటా ఏమన్నారు పిల్లలు, మంచిగా ఉంటుందని.
ఓకే ఓకే, టమాటా పుదీనా కొత్తిమీర మసాలాలు సూపర్ ఉండాలి ఇవాళ. మరి వైట్ రైస్ వండుతున్నావా బగారా బిర్యానీ ఏమైనా వేస్తున్నావా?
వైట్ రైసే
వైట్ రైసేనా? ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ సండే రోజున వైట్ రైస్ చికెన్ కర్రీ. మరి ఈరోజు సండే రోజున మీరు ఏం కూరతోటి సెలబ్రేషన్ చేసుకుంటారో మరి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. మాది చికెన్ కర్రీ.
పెట్టండి, ఓకేనా ఫ్రెండ్?
ఓకేనా ఫ్రెండ్?
బాయ్.